ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము రెండు ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. దరిద్ర దేవత మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి? మనము కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే దరిద్ర దేవత మన ఇంట్లోకి ప్రవేశించదు. ఇక రెండవ విషయం, 8 వస్తువులు పొరపాటును కూడా మనం ఎవ్వరి దగ్గర తీసుకోకూడదు. ఎవరు వచ్చి మనకు ఈ 8 వస్తువులు ఇచ్చినా ఆ వస్తువుల్ని మనం తిరస్కరించాలి. మాకు అవసరం లేదు, వేరే ఎవరికైనా ఇవ్వండి అని చెప్పాలి. కానీ పొరపాటును కూడా ఈ 8 వస్తువుల్ని మనం తీసుకొనకూడదు. అలా తీసుకున్నట్లయితే అష్ట కష్టాలు అనుభవించవలసి ఉంటుంది, ఎన్నో ఇబ్బందులు పడవలసి ఉంటుంది, జీవితంలో దరిద్ర బాధల్ని అనుభవించవలసి ఉంటుంది అని మనకు పురాణంలోనే పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ రెండు అతి ముఖ్యమైన విషయాల్ని మనం తెలుసుకొని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి అక్కా చెల్లెళ్ళు, అంటే దరిద్ర దేవత శ్రీ మహాలక్ష్మీదేవి అక్క తోబుట్టువులన్నమాట. లక్ష్మీదేవిని వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడు వివాహం చేసుకుంటే జ్యేష్ఠాదేవిని శనీశ్వరుడు వివాహం చేసుకున్నాడు. మహాలక్ష్మిని పెళ్లి చేసుకొని మహావిష్ణువు వైకుంఠానికి తీసుకొని వెళ్ళిపోతే ఒకసారి శనీశ్వరుడు జ్యేష్ఠాదేవిని పెళ్లి చేసుకున్న తర్వాత తన తాతగారింటికి వస్తాడన్నమాట. దేవి, మా తాతగారి ఆశీర్వాదం తీసుకుందాంరా అంటే దరిద్ర దేవత అడుగుతుందన్నమాట, ఎవరు స్వామి మీ తాతగారు? అప్పుడు శనీశ్వరుడు చెప్తాడు, మా తండ్రి సూర్యదేవుడు, మా తల్లి ఛాయాదేవి, మా తాతగారు కశ్యప ప్రజాపతి, ఆయన ఆశీర్వాదం తీసుకుందాంరా అని తాతగారి ఇంటి వైపు వస్తే కశ్యప ప్రజాపతి ఆశ్రమంలోకి జ్యేష్ఠాదేవి ప్రవేశించలేకపోయింది. శనీశ్వరుడు లోపలికి రాదేవి, ఎందుకు అక్కడే ఆగిపోయావంటే, స్వామి నేను లోపలికి రాలేను, ఎందుకు అని అడిగితే అప్పుడు జ్యేష్ఠాదేవి చెబుతుందన్నమాట, ఏ ఇంటి గడపకైతే పసుపు కుంకుమలు రాసి చక్కగా పూజించి ఉంటారో ఆ ఇంట్లోకి నేను ప్రవేశించలేను. అంటే సింహద్వారానికి చక్కగా పసుపు రాసి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూలు పెట్టి ఎవరైతే ఆ ద్వారలక్ష్మిని పూజించి ఉంటారో ఆ గడపను దాటి జ్యేష్ఠాదేవి లోపలికి రాలేను అని చెప్పింది. ఇక రెండవ విషయం, ఏ ఇంటి ముందరైతే చక్కగా అలికి ముగ్గులు పెట్టి ఉంటారో ఆ ఇంట్లోకి నేను ప్రవేశించలేను అని చెప్పింది. చక్కగా మనం ఇంటి ముందర ఆవు పేడ తెచ్చి అలికి ముగ్గు పెట్టినట్లయితే ఆ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి ప్రవేశించలేదంట. అదేవిధంగా ఏ ఇంటి ముందరైతే బృందావనం పెట్టుకొని తులసి చెట్టుని పూజిస్తారో ఆ ఇంట్లోకి నేను ప్రవేశించలేను అని కూడా చెప్పింది.
కాబట్టి ఇంటి ముందర తులసి చెట్టును పెట్టుకొని ఆ తులసి చెట్టు దగ్గర మనం చక్కగా దీపారాధన చేసి ఆ తులసమ్మకు కాస్త బొట్టు పెట్టి ఒక పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో ఉన్నటువంటి గృహిణి ఆ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి ప్రవేశించలేదు. ఎందుకంటే తులసి చెట్లో లక్ష్మీనారాయణులు ఉంటారు. లక్ష్మీదేవి ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి ప్రవేశించలేదు. ఇంకా చాలా చెప్పిందండి జ్యేష్ఠాదేవి. ఎక్కడైతే యజ్ఞ యాగాలు జరుగుతూ ఉంటాయో అక్కడికి నేను ప్రవేశించలేను. ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యము నిత్య దీపారాధన చేస్తారో ఆ ఇంట్లోకి నేను ప్రవేశించలేను అని కూడా చెప్పింది. అంటే ప్రతినిత్యము ఏ ఇంట్లో అయితే పూజా మందిరంలో చక్కగా దీపాలు వెలిగించి భగవంతుడి మీద కనీసం ఒక్క పువ్వు కానీ ఒక తులసి దళం కానీ పెట్టి భగవంతుడికి నమస్కారం చేసుకుంటారో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించలేదు. ఏ ఇంట్లో అయితే నిత్యము గంట మ్రోగిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి నేను ప్రవేశించలేను. ఎందుకంటే ఆగమర్థంతు దేవానాం గమనర్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానత లాంఛనం. ఘంటానాదము దేవతలకు ఆహ్వానం. ఎక్కడైతే గంట వాయిస్తారో అక్కడ సకల దేవతలు వచ్చి కొలువు తీరి ఉంటారు. కాబట్టి దరిద్ర దేవత ఆ ఇంట్లోకి ప్రవేశించలేదు. దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ ఇంట్లోకి ప్రవేశించలేదు. అంతేకాదు, ఏ ఇంట్లో అయితే శంఖానాదం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి నేను ప్రవేశించలేను. ఏ ఇంట్లో అయితే ఎప్పుడూ భగవంతుడి యొక్క స్తోత్రాలు పారాయణ చేస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి నేను ప్రవేశించలేను. ఏ ఇల్లు అయితే శుచి శుభ్రతతో ఉంటుందో, అంటే చక్కగా ఇల్లు చెత్త ఊడ్చి ఇల్లంతా కూడా చక్కగా తడిబట్టతో తుడిచి ఇల్లంతా కూడా ప్రశాంతంగా అగరవత్తుల పొగతో నిశ్శబ్దంగా ఉంటుందో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించలేదు అని చెప్పి తన భర్త అయిన శనీశ్వరుడితో జ్యేష్ఠాదేవే చెప్పింది. అప్పుడు వెంటనే శనీశ్వరుడు అడిగాడు, మరి నువ్వు ప్రవేశించాలంటే ఆ ఇల్లు ఎలా ఉండాలి అంటే వెంటనే జ్యేష్ఠాదేవి నవ్వుతూ చెప్పింది, ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారో, ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఉంటారో ఆ ఇంట్లోకి నేను సంతోషంగా ప్రవేశించగలను అని చెప్పింది. ఏ ఇంట్లో ఎప్పుడు భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ, ఏమండి మిమ్మల్ని కట్టుకున్నప్పటి నుండి ఒక నక్లీస్ లేదు, ఒక చీర లేదు, మా భావన చేసుకుని ఉంటే నా జీవితం బాగుండేది, మిమ్మల్ని కట్టుకుని నా కర్మ అని తలకొట్టుకుంటూ ఆవిడ ఇంట్లో ఉన్నటువంటి పాత్రలు కుక్కుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత సంతోషంగా ప్రవేశిస్తుందంట. భర్త ఎప్పుడు నిన్ను చేసుకొని నా తలరాత ఇలా ఏడ్చింది, 10 లక్షలు కట్నం ఇస్తామన్నారు, నేను అక్కడ చేసుకోకుండా ఏదో చూడడానికి కొంచెం బాగున్నావని నిన్ను చేసుకుంటే ఇప్పుడు నా జీవితమే నాశనమైందే, నువ్వు చస్తే ఇంకొక పెళ్లి చేసుకుంటాను అని భర్త భార్యను దూషిస్తూ ఉంటాడో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత సంతోషంగా ప్రవేశిస్తుందన్నమాట. ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఒకరినొకరు దూషించుకోకుండా చిరునవ్వుతో ఆ సమస్యల్ని పరిష్కారం చేసుకోవాలి. ఇంకా చెబుతోంది జ్యేష్ఠాదేవి, ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉండదో ఆ ఇంట్లోకి నేను ప్రవేశిస్తాను. అంటే మురికి బట్టలు విప్పేసి ఎక్కడైతే గుట్టలు గుట్టలుగా పడి ఉంటుందో ఆ ఇంట్లోకి నేను ప్రవేశిస్తాను. ఏ ఇల్లు అయితే ఉదయము సాయంత్రం వేళలో చెత్త ఊడవకుండా ఉంటారో ఆ ఇంట్లోకి నేను ప్రవేశిస్తాను. ఏ ఇంట్లో అయితే పాత్రలు సరిగ్గా కడగకుండా షింకులో వేసేసి ఉంటారో, ఆ పాత్రలలో బొద్దింకలు బల్లులు అన్నీ తిరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లోకి నేను సంతోషంగా ప్రవేశిస్తాను. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారో, రోదిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి నేను సంతోషంగా ప్రవేశిస్తాను. ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చెయ్యరో, ఏ ఇంట్లో అయితే భగవంతుడి స్తోత్రాలని చదవరో, ఏ ఇంట్లో అయితే సూర్యోదయము సూర్యాస్తమాన కాలంలో నిద్రిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి నేను సంతోషంగా ప్రవేశిస్తానని సాక్షాత్తు జ్యేష్ఠాదేవి చెప్పింది. కాబట్టి ఏ పనులు చేస్తే జ్యేష్ఠాదేవి మన ఇంట్లోకి రాదో, ఏ పనులు చేస్తే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందో చక్కగా మనం తెలుసుకున్నాం కదా. ఈ విషయాల్ని గుర్తు పెట్టుకొని మనం నడుచుకున్నట్లయితే మన కుటుంబం బాగుంటుంది. ఇక రెండవ విషయం, మనం జీవితంలో 8 వస్తువులు ఎవరు తెచ్చిచ్చినా మనము తీసుకోకూడదు. ప్రాణ స్నేహితులైనా, చుట్టాలైనా, మన శ్రేయోభిలాషులైనా ఈ 8 వస్తువుల్ని తెచ్చి మనకిస్తే మన స్వహస్తాలతో ఆ 8 వస్తువుల్ని మనము తీసుకోకూడదు. ఒకటవ వస్తువు ఉప్పు. ఉప్పు మనకెవరైనా తెచ్చిస్తే మా ఇంట్లో చాలా ఉప్పు ఉంది తీసుకోండి అంటే తీసుకోకూడదు. ఎవరైనా కల్లుప్పు ప్యాకెట్స్ తీసుకోండి మీ ఇంటికి వాడుకోండి అని ఇస్తే, ఐసలక్కడ మా ఇంట్లో ఉప్పు లేదు ఇవ్వండి తీసుకుంటామని ఉప్పును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దానంగా తీసుకోకూడదు. ఇక ఆ తర్వాత నల్లని వస్త్రాలని ఎవరు తెచ్చిచ్చినా మీ స్వహస్తాలతో తీసుకోకూడదు. మీ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీ బర్త్డే రోజు మీకు డ్రెస్ తీసుకొని వచ్చాను తీసుకోండి అని నల్లని వస్త్రాలని గనక తెచ్చిచ్చినట్లయితే వాటిని మీరు తీసుకోకండి. ఈ డ్రెస్ నాకు నచ్చలేదు, వేరే కలర్ తెచ్చివ్వండి అని అడగండి. లేకపోతే వద్దు ఇంకెవరికైనా ఇచ్చేయండి అని చెప్పండి. నల్లని వస్త్రాలని పొరపాటును కూడా తీసుకోకూడదు. కొంతమంది బంధువుల్లో మా పిల్లవాడికి ఈ టీ షర్టు ప్యాంటు కాస్త చిన్నదైపోయింది, మీ బాబుకు సరిపోతుంది చూడండి అని నల్లని వస్త్రాలు కనుక ఇచ్చినట్లయితే ఆ నల్ల వస్త్రాలని పొరపాటును కూడా తీసుకోకండి. ఎవరిచ్చినా కూడా నల్ల వస్త్రాలని తీసుకోకూడదు. నలుపు వస్త్రాల్లో శనీశ్వరుడు ఉంటాడు అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. ఎందుకు వచ్చిన గొడవండి, ఈ నల్లని వస్త్రాలు ఎవరిచ్చినా కూడా మనం తీసుకోకుండా ఉంటే మంచిది. ఇక మూడవ వస్తువు నల్ల నువ్వులు ఎవరిచ్చినా కూడా మనం తీసుకోకూడదు. కొంతమంది ఈ దేవాలయాల దగ్గర నల్ల నువ్వుల్ని ప్యాకెట్లను తెచ్చి ఇస్తూ ఉంటారు. మనం తెలియకుండా దాన్ని తీసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉంటాం. అలా తీసుకొనకూడదు. మన బంధువులు స్నేహితులు ఎవరైనా కూడా మనకు ఏవైనా రేషన్ తీసుకొని వచ్చినప్పుడు అందులో నల్ల నువ్వులు ఉంటే దాన్ని వెనక్కి ఇచ్చేయాలి కానీ మనం తీసుకోకూడదు. అలా తీసుకున్నట్లయితే వాళ్ళ శని దోషాలు మొత్తము కూడా మనకు వచ్చేస్తాయి. కాబట్టి నల్ల నువ్వుల్ని పొరపాటును కూడా తీసుకోకూడదు. మీరు కావాలంటే ఎవరైనా బ్రాహ్మణులకి నల్ల నువ్వులు ఇవ్వండి, వాళ్ళు స్వీకరించరు. దాన్ని తెలిసినటువంటి వాళ్ళు ఎవరూ కూడా తీసుకోరు. ఇక నాలుగవ వస్తువు ఇనుప సామాన్లు, అంటే కత్తి, సుత్తి, కత్తెర, సూదులు ఇటువంటి ఇనుప సామాన్లు ఎవరైనా మనకు తెచ్చిచ్చినట్లయితే ఫ్రీగా మనము తీసుకోకూడదు. కాబట్టి డబ్బులు చెల్లించి మనము వాళ్ళ చేతుల ద్వారా తీసుకోకూడదు. అక్కడ పెట్టండి అని చెప్పి మనము తీసుకొనవచ్చును. డబ్బులు చెల్లించి ఫ్రీగా ఇస్తే మాత్రం ఇనుప వస్తువుల్ని ఎటువంటి పరిస్థితుల్లో మనము దానంగా తీసుకోరాదు. ఇక ఐదవ వస్తువు పత్తి. ఇక ఆరవ వస్తువు గుమ్మడికాయ. ఏడవ వస్తువు ఎండు మిరపకాయలు. ఈ మూడు వస్తువుల్ని కూడా తీసుకోకూడదు. పత్తి, గుమ్మడికాయ, ఎండు మిరపకాయల్ని. చిట్ట చివరిగా నూనె, నల్ల నువ్వుల నూనె కాదండి, అసలు ఏ నూనెను కూడా ఎవరైనా నూనె ప్యాకెట్లు తెచ్చిస్తే ఆ నూనె ప్యాకెట్లు కావచ్చు, నూనె టిన్ను కావచ్చు, మనము వేరే వాళ్ళ దగ్గర నుండి తీసుకోకూడదు. ఈ 8 వస్తువుల్ని తీసుకున్నట్లయితే మనం జీవితంలో ఎక్కువ ఇబ్బందులు పడవలసి వస్తుంది, జీవితంలో ఎదుగుదల ఉండదు అని కూడా మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ విషయాల్ని తెలుసుకొని మనం జాగ్రత్త పడినట్లయితే మన జీవితం బాగుంటుంది. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.